హాయ్ అండి, welcome back to one more mini vlog. Surprise చేయడానికి అయితే మొత్తం కేక్ మొత్తం రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వెళ్ళి పిలవడమని ఒక టూ మినిట్స్ ఉందనగా క్యాండిల్స్ ముట్టించాను. కూల్ కేక్ అనమాట, కరిగిపోద్దని చాలా భయం వేసింది. అసలు ఎండలు మండిపోతున్నాయి కదా.
జస్ట్
లేవనప్పుడే పడుకున్నారు. అప్పుడే వన్ అవర్కి లేపేశాను. పాపం నిద్ర మొహంలో ఉన్నారు. డెకరేషన్ అయితే చూడలేదు, ఓన్లీ కేక్ కంప్లీట్ అయ్యి వచ్చారనమాట టెన్కి.
కంప్లీట్
సో తినేసి అలా పడుకుని పోయారు. టేస్టీగా ఉంది కేక్ మాత్రం. ఇద్దరం తినిపించుకున్నాం. మా బావకి చాక్లెట్ ఫ్లేవర్ అంటే అసలు నచ్చదు అనమాట. నాకు నచ్చిందని నేను తీసుకున్నాను. అది ఎంత కష్టపడి చేసాను డెకరేషన్ చూసావని అడిగాను. తర్వాత చూస్తున్నారు, అమ్మో నా కోసం ఎంత కష్టపడి చేసావా ఓహో దేవుడు అనుకున్నారు. నేనైతే చేసింది ఏంటి లేదు, స్టిక్కర్స్ అంటించాను, బెలూన్స్ ఊదేసి అక్కడ అతికించేసాను. ఆ మాత్రం డెకరేషన్. అయితే రెండు హాట్లు అంటించాను అని చెప్తున్నాను అనమాట. డెకరేషన్ నాలుగు బెలూన్లు అంటించి ఇది డెకరేషన్ అన్నారు. పోన్లే నీకు ఎంత కష్టపడి చేస్తే ఇలాగే ఉంటది అనుకుని, నా కోసం ఎంత కష్టపడి చేసా కదా thanks అని చెప్పారు.
అన్నారు.
తర్వాత యావరేజ్ చాక్లెట్ ఫ్లేవర్ కదా తినేసి పడుకుని పోయాను. Thank you for watching, bye. Subscribe.